అమ్మా, ఈరోజు ఆదూరి రామాంజనేయులు గారి పుట్టినరోజు. Happy birthday to you, happy birthday to you, happy birthday dear Aduri Ramanjaneyulu garu, happy birthday to you, happy birthday Ramanjaneyulu garu. We all love you so much. నమస్తే గైస్, ఇవాళ మన ఆదూరి గ్రూప్ చైర్మన్ అయిన ఆదూరి రామాంజనేయులు గారి పుట్టినరోజు అనమాట. తన పుట్టినరోజుని ఎంతో అద్భుతంగా సెలబ్రేట్ చేయడానికి నేను నా వండర్ఫుల్ టీమ్ తో చాలా డెలిషియస్ ఐటమ్స్ తో ఈ ఆశ్రమానికి రావడం జరిగింది. రామాంజనేయులు గారి పుట్టినరోజు సందర్భంగా Aduri group of directors Bhadra garu, Balaraj garu, Aryan garu, B N B Krishna garu, Doraswamy garu, Pandarinath garu, Anil garu, Lalu Nayak garu, Kamal garu, Mahesh garu, yes Srinivas garu, Satya garu, Phani Gopal garu, Laxman garu, Lingam garu, Giri garu, B Krishna garu, N Srinivas garu, Ravinder garu, వీళ్ళందరూ కలిసి వాళ్ళ రామాంజనేయులు గారి పుట్టినరోజుని ఎంతో అద్భుతంగా వీళ్ళందరితో సెలబ్రేట్ చేస్తున్నారు. రామాంజనేయులు గారు, మీకు పుట్టినరోజు శుభాకాంక్షలు. మీరు ఇలాంటి పుట్టినరోజుని ఇంకా చాలా సెలబ్రేట్ చేసుకోవాలి. నిండు నూరేళ్లు సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలి. ఈ హోమ్ లో ఉన్న అమ్మలందరి బ్లెస్సింగ్స్ ని, దేవుడి బ్లెస్సింగ్స్ ని, మా అందరి విషెస్ ని కూడా మీకు బర్త్డే గిఫ్ట్ గా డెడికేట్ చేస్తున్నాం.
మీ బర్త్డేని ఇంత అద్భుతంగా, ఇన్స్పైరింగ్ అండ్ మీనింగ్ఫుల్ గా సెలబ్రేట్ చేస్తున్న ఆదూరి గ్రూప్ డైరెక్టర్స్ అందరినీ మేము మనస్ఫూర్తిగా అప్రిషియేట్ చేస్తున్నాం. అన్నదాత సుఖీ భవ, సర్వే జన సుఖినో భవంతు.
First of all, wish you many more happy returns of the day. Our lovable chairman Ramanjaneyulu sir, ఈరోజు మీ బర్త్డే సందర్భంగా మేమందరం బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ అందరం కలిసి ఒక సర్వ్ నిడి ఆర్గనైజేషన్ త్రూ ఒక ఓల్డేజ్ లేడీస్ ఉన్న హోమ్ అండ్ మెంటల్లీ ఛాలెంజ్డ్ ఉన్న హోమ్కి విజిట్ చేశాము. అరౌండ్ ఒక త్రీ హండ్రెడ్ నుంచి ఫోర్ హండ్రెడ్ మెంబర్స్కి మీ బర్త్డే సందర్భంగా ఫుడ్ని డొనేట్ చేయడం జరిగింది. సో మీ పుట్టినరోజు సందర్భంగా ఈరోజు చాలామంది ఆకలి తీరింది అండ్ చాలామంది ఎంతో సంతోషంగా మమ్మల్ని ఆహ్వానించారు ఇక్కడికి. సో ఇలాంటి బర్త్డేలు మీరు ఎన్నో జరుపుకోవాలి అండ్ మీ బర్త్డే సందర్భంగా ఇలాంటి ఇలాంటి పీపుల్ ఆకలి తీరాలని మనస్ఫూర్తిగా మేము అందరం కోరుకుంటున్నాము. Thank you sir, thank you so much. Once again wish you many more happy returns of the day.
Happy birthday chairman sir.
Happy birthday visionary chairman sir. Many more happy returns of the day.
Happy birthday my hero Ramanjaneyulu sir.
Happy birthday legend. మీ పుట్టినరోజు ఎంతో మందికి ఆకలి తీరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Happy birthday my dear friend.
Happy birthday sir. Many more happy returns of the day.
Happy birthday chairman sir, visionary leader, the great leader. Happy birthday chairman sir.
Many more happy returns of the day chairman sir Aduri Ramanjaneyulu garu. ప్రతి సంవత్సరం ఇంతే హ్యాపీగా ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
జన్మదిన శుభాకాంక్షలు అవర్ బిలవ్డ్ సిఎండి రామాంజనేయులు గారికి హృదయపూర్వకంగా మా అందరి తరఫు నుంచి శుభాకాంక్షలు మరొకసారి.
Happy birthday Ramanjaneyulu sir. And మీలాగానే మేము కూడా అంత మంచి విజనరీతో నడవాలని కోరుకుంటున్నాము. సో నెక్స్ట్ లెవెల్లో ఇప్పుడు ఈ రకంగా కూడా ఇంకో ఇంకా చాలా మందికి లైఫ్లు ఇవ్వాలని, చాలా మందికి గ్రో చేయాలని కోరుకుంటాం sir. Once again happy birthday sir.
Happy birthday my dear leader Ramanjaneyulu sir. Thank you.